you <laughs> నెల్లూరు మూలాపేట మూలస్థానేశ్వర ఆలయంలో వైభవంగా కార్తీక మాస పూజోత్సవాలు నిర్వహించారు రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారు తన కుమార్తె శరణితో కలిసి ఆకాశ దీపోత్సవంలో పాల్గొన్నారు ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ ఈవో అర్చకులు ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు ఆకాశ దీపం వెలిగించి శివయ్య సరిద్రో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు మాట్లాడుతూ మూలాపేట శివ శివాలయంలో ఆకాశ దీపం వెలిగించడం నా అదృష్టంగా భావిస్తున్నామన్నారు అనంతరం మంత్రి నారాయణ కుమార్తె పొంగూరి శరణి మాట్లాడుతూ మా నాన్నగారితో టీడీపీ కుటుంబంలో ఆకాశ దీపోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు మూలాపేట శివాలయంలో కార్తీక మాస పూజలు నిర్వహిస్తే కోరికలు తీరుతాయన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి టిడిపి జె జనసేన బీజేపీ నేతలు పాల్గొన్నారు క్చువల్గా భావిస్తున్నాను ఈ యొక్క టెంపులు ఈ మూల స్థానేశ్వర స్వామి టెంపుల్ పదకొండవ శతాబ్దం నాడు అప్పుడు ముక్కంటి రెడ్డి రాజులు యాక్చువల్గా ఈ యొక్క దేవాలయాన్ని యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది తర్వాత చోడరాజుల కాలంలో కూడా యాక్చువల్గా దీన్ని ఎంతో డెవలప్ చేశారు నెల్లి చెట్టు కింద స్వామివారు ప్రత్యక్షం కావటం వల్ల లక్ష్యంగా దీన్ని నెల్లూరుని నెల్లూరు అనే పేరు కూడా చరిత్ర తెలియజేస్తుంది అలాంటి ఈ ఆలయంలో కార్తీక మాసం పొడవున మహిళలు ఎంతో ప్రతిశక్తులతో దీపాన్ని వెలిగిస్తుంటారు కార్తీక మాసం ప్రారంభంలో ప్రతి స్తంభానికి వెలిగించే ఈ ఆకాశ దీపం ఎంతో పవిత్రమైనది ఈ దీపాన్ని చూసినా నడుచుకున్న ఎంతో పుణ్యమని మనం నమ్ముతాం దేవతకు ఈ దీపం మార్గం చూపిస్తుందని సమాజంలోని అజ్ఞాన చక్ర తొలగించి తొలగిస్తుందని వెలుగునిస్తుందనే నమ్మకం యాక్చువల్గా ఈ యొక్క మాసంలో ఎదిగించే ఈ దీపం ఉంటుందని నమ్ముతారు అదేవిధంగా మహిళలు ఉపవాసం ఉండి కార్తీక మాసంలో నిత్యం ప్రతి సాయంత్రం దీపా దీపాల చేయటం ఈ ముప్పై రోజులు లక్షలుగా జరుగుతుంది ఇలాంటి ఈ యొక్క దీపాన్ని ఈ యొక్క మూలాపాఠ శివాలయంలో ఈ యొక్క దీపాన్ని వెలిగించే అదృష్టంగా కలిగింది మరొకసారి నెల్లూరు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భగవంతుడి దేవల్ల ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆర్థికంగా అన్ని అన్ని విధాలు నష్టపోయిన రాష్ట్రాన్ని గౌరవమైన ముఖ్యమంత్రి గారి యొక్క ఈ రాష్ట్రం అన్ని విధాల ముందుకు డెవలప్ కావాలని ఆ భగవంతుడు కోరుకుంటారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి